హాయ్ ఫ్రెండ్స్, నేటి నుండి ఈసెట్ దరఖాస్తుల స్వీకరణ. J N T U news. Polytechnic diploma course B S C గణితము పూర్తి చేసిన విద్యార్థులు నేరుగా బీటెక్ బీ ఫార్మసీ కోర్సులో ద్వితీయ సంవత్సరంలో ప్రవేశానికి నిర్వహించే ఏపీ ఈసెట్ అయితే కూడా మరి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. పదిహేను నుంచి కూడా పదిహేను నుంచి ఏప్రిల్ పదిహేను వరకు కూడా ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ. ఫీజు ఐదు వందలు అపరాధ రుసుముతో. మరి ఇది ఒక్కసారి గమనించగలరు ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో వంద కేంద్రాల్లో పరీక్షలు నిర్వహించడానికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. అంటే డిప్లొమా చేసి బీటెక్లో చేరాలనుకునేటువంటి వారికి ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. దరఖాస్తులకు ఎగ్జామ్ వచ్చేసి మనకు మే ఎనిమిదిన నిర్వహిస్తామని కూడా తెలియజేశారు, గమనించండి. పన్నెండు వరకు అభ్యంతరాలు స్వీకరిస్తారు. అనంతరం ఫలితాలు విడుదల చేస్తారు. తర్వాత మనకి డిప్లొమా చేసిన వాళ్ళు సెకండ్ ఇయర్ బీటెక్లో చేరతారు, బీఫార్మసీలో కూడా సెకండ్ ఇయర్లో చేరతారు, గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈ సమాచారం మీ ఫ్రెండ్స్కి అవసరం అనుకుంటే ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. ఖచ్చితంగా ఈ సమాచారం మీ ఫ్రెండ్స్కి అవసరం అనుకుంటే ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్.